రైతులకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు అందించింది. యూరియా యాప్ పై మరో కీలక ప్రకటన చేసింది. యూరియా కొరతను తగ్గించేందుకు ఆన్లైన్ ద్వారా రైతులే నేరుగా తమ పంటకు కావాల్సిన యూరియాను బుక్ చేసుకునే ఆప్షన్ ను ప్రభుత్వం తీసుకొచ్చింది.
త్వరలో ఈ యాప్ సేవలు మరింత విస్తరించనున్నాయి. తెలంగాణలోని రైతులు మొబైల్ నుంచి యూరియా బుక్ చేసుకునేలా ఓ యాప్ను రాష్ట్ర సర్కార్ గతంలో అందుబాటులోకి తెచ్చిన విషయం అందరికీ తెలిసిందే. తెలంగాణలోని రైతులు మొబైల్ నుంచే యూరియా బుక్ చేసుకునేలా ఈ యాప్ను రాష్ట్ర సర్కార్ గతంలో తెలంగాణలోని రైతులు మొబైల్ నుంచే యూరియా బుక్ చేసుకునేలా ఓ యాప్ను రాష్ట్ర సర్కార్ గతంలో అందుబాటులోకి తెచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ప్రయోగాత్మకంగా తొలుత 5 జిల్లాల్లో మాత్రమే ఈ యాప్ ద్వారా రైతులు బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. దుకాణాల వద్దకు వెళ్లి వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా నిమిషాల్లో ఆన్లైన్ ద్వారా బుకింగ్ చేసుకునే అవకాశం లభించింది. దీనివల్ల రైతులు తమ పంట కోసం యూరియా పొందటం సులువవడంతో పాటు సమయం కూడా ఆదా అవుతోంది. ఇక దీనివల్ల యూరియా నిల్వలకు సంబంధించి జరుగుతున్న అక్రమాలకు కూడా చెక్ పడుతోంది. ఆన్లైన్ ద్వారా బుకింగ్స్ చేయడం ద్వారా యూరియా నిల్వలు ఎక్కడెక్కడ ఎంత ఉన్నాయి అనే వివరాలు కూడా ప్రభుత్వానికి తెలుస్తోంది. యూరియా కొరత వల్ల ఇబ్బందులు ఎదుర్కోవడంతో ప్రభుత్వం స్పందించి యాప్ తీసుకొచ్చింది. ఈ యాప్ ద్వారా రైతులు తమ పంటకు ఎంత అవసరమో అంత యూరియా మాత్రమే బుక్ చేసుకోగలుగుతారు. ఇక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని రైతులకు యూరియా బుకింగ్ యాప్ అందుబాటులోకి రానుంది. వచ్చే ఖరీఫ్ సీజన్ నుంచి రాష్ట్రమంతటా యాప్ సేవలు ప్రారంభిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. 5 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా క్రింద ప్రవేశపెట్టగా విజయవంతమైందని, దీంతో రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురానున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కూడా యూరియా బుకింగ్ యాప్ను అభినందించానన్నారు. సెక్రటేరియట్లో వ్యవసాయ శాఖపై తుమ్మల సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఉన్నతాధికారులకు కీలక ఆదేశాలు చేశారు. విజన్ 2047 లక్ష్యంగా కార్యాచరణ సిద్ధం చేయాలని ఆదేశించారు. వ్యవసాయ యాంత్రీకరణ, ఆర్గానిక్ ఫార్మింగ్ అభివృద్ధి చేయాలని సూచించారు. రైతులు ఆర్గానిక్ పంటలు పండిస్తున్నా మార్కెట్లో నకిలీ లేబులింగ్తో ఆర్గానిక్ ఉత్పత్తులు విక్రయిస్తున్నారు. దీంతో ఏది నకిలీది, ఏది ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేది తెలియడం లేదు. దీన్ని అరికట్టి రైతులు ఆర్గానిక్ పంటల ఉత్పత్తులకు సర్టిఫికేషన్ ఇవ్వాలని సూచించారు. ఇందుకోసం త్వరలో ఓ యాప్ తీసుకురానున్నట్లు తెలిపారు. ఈ యాప్ వల్ల ఆర్గానిక్ పంటలు రైతులు ఎక్కడ పండించారు, ఎలా పండించారు అనే వివరాలు వినియోగదారులకు తెలుసుకోవచ్చని తుమ్మల స్పష్టం చేశారు. దీనివల్ల ఆర్గానిక్ పంటలు పండించే రైతులకు ఉపయోగం జరగనుంది. అలాగే వినియోగదారులు కూడా నకిలీ ఉత్పత్తులు కాకుండా మెరుగైన ఉత్పత్తులు కొనుగోలు చేయగలుగుతున్నారు. ప్రస్తుతం యాప్ సిద్ధమవుతోందని, త్వరలోనే లాంచ్ అవుతుందని పేర్కొన్నారు.